100 సంవత్సరాల చరిత్ర గల సిపిఐ పార్టీ నేటికి పేదల కొరకే ఉద్యమాల్లో పాల్గొంటుందని సిపిఐ పార్టీ రాజన్న సిరిసిల్ల జిల్లా శాఖ కార్యదర్శి గుంటి వేణు అన్నారు. తుంగలపల్లి మండలం మండపల్లి గ్రామంలో సిపిఐ సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించారు. సిపిఐ మండల కార్యదర్శి సోమ నాగరాజ్తో జిల్లా సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి గుంటి వేణు మీడియాతో మాట్లాడుతూ డిసెంబర్ 26 నాటికి కమ్యూనిస్టు పార్టీ ఆవిర్భవించి 100 సంవత్సరాలు అవుతున్న సందర్భంలో పార్టీ సభ్యత్వ కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుని వాడవాడలా జెండా పండుగ కార్యక్రమాలను కమ్యూనిస్టు పార్టీ నిర్వహిస్తుందని, ఈ 100 సంవత్సరాల్లో దేశ స్వతంత్రం కోసం బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడింది సిపిఐ పార్టీయే అని, దేశంలో దోపిడీ, ఎట్టి చాకిరీ బానిసత్వానికి వ్యతిరేకంగా తిరుగులేని తిరుగుబాటుకు ప్రజలకు నాయకత్వం వహించి బ్రిటిష్ సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా, డబ్ల్యూటీఓకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా లక్షలాది మందిని రైతాంగాన్ని సమీకరించింది సిపిఐ పార్టీ అని చెప్పారు. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటాన్ని కమ్యూనిస్టు పార్టీలే నిర్వహించాయని, దీని మూలంగా 3000 గ్రామాలు విముక్తి చేయబడి 10 లక్షల ఎకరాల భూమి పేదల పరమైందని, 4000కు పైగా కమ్యూనిస్టు యోధులు వీరమరణం పొందారన్నారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ డిసెంబర్ 20 నాటికి ఈ దేశంలో ఏర్పడి 100 సంవత్సరాలు అవుతున్న సందర్భంలో గ్రామ గ్రామాల్లో కమ్యూనిస్టు పార్టీ సభ్యత్వ కార్యక్రమాన్ని రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ ప్రారంభించింది. ఈ సందర్భంగా 100 సంవత్సరాల కాలంలో అనన్యమైనటువంటి త్యాగాలు చేసింది. ఈ 100 సంవత్సరాల కాలంలో తెలంగాణ సాయుధ పోరాటం నిర్వహణ చేసింది. ఈ తెలంగాణ సాయుధ పోరాటంలో దాదాపుగా 3 లక్షల ఎకరాలు పేదలకు వంచినటువంటి చరిత్ర, అట్లాగే 3000 గ్రామాలు విముక్తైనటువంటి చరిత్ర, ఇవన్నీ కూడా కమ్యూనిస్టు పార్టీ పోరాట ఫలితంగానే జరిగాయి. అంతేకాకుండా దేశ స్వాతంత్ర్యం కోసం కూడా కమ్యూనిస్టు పార్టీ పోరాటాలు చేసింది. ముఖ్యంగా మన ఉమ్మడి తెలంగాణలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా అనేక కార్యక్రమాలు చేసింది. దున్నేవానికే భూమి కావాలని నినాదంతో పోరాటం చేసింది. ఎట్టి చాకిరీ వ్యతిరేకంగా, బానిసత్వానికి వ్యతిరేకంగా, కార్మిక వర్గం చేస్తున్న కూలీ రేట్లకు పెంపుదలకై కూడా పోరాటాన్ని చేసినటువంటి చరిత్ర మనకు కనిపిస్తూ ఉంది. తెలంగాణ ఏర్పడిన తర్వాత తెలంగాణ ఏర్పాటులోను ఆ తెలంగాణ కూడా సామాజిక తెలంగాణ ఏర్పడాలని కొట్లాడిన దాంట్లో కమ్యూనిస్ట్ పార్టీ ముందున్నది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ దున్నేవానికే భూమి కావాలని నినాదించాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా దున్నేవానికే భూమితో పాటు నిత్యావసర ధరలకు అనుగుణంగా పెరిగినటువంటి కూలీలను కూడా ఇవాళ కార్మిక వర్గానికి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అయితే ఈ ప్రజలు గెలిచనాటికి ఇవాళ 6 గ్యారంటీలను అమలు చేస్తానని హామీ ఇచ్చింది. ఆ హామీలో భాగంగా ఇవాళ ప్రతి నియోజకవర్గంలో 3500 మందికి ఇంటి స్థలం ఉంటే 5 లక్షలు, ఎస్సీ ఎస్టీలకు అయితే 6 లక్షలు ఇస్తానటువంటి హామీ ఏదైతే ఉందో ఆ హామీని కూడా ఈ ప్రభుత్వం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా రైతు పండించినటువంటి పంటను ఐకేపీ సొసైటీ కేంద్రాల్లో మద్దతు ధర కొనుగోలు చేయాలి. కానీ వాళ్ళ కొంతమంది రైస్ మిల్ యజమానులు కానీ వ్యాపారస్తులు కానీ ఐకేపీ సొసైటీ కేంద్రాలకు తీసుకురాకుండానే దళారీలుగా వచ్చేసి తక్కువ ధరకు రైతుల దగ్గర కొనుగోలు చేసి వాళ్ళ ఎక్కువ ధరకు రైస్ మిల్లకు అమ్ముతున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. కాబట్టి తక్షణంగా ప్రభుత్వం ప్రతి గింజను కూడా కొనాలి, చివరి గింజను కూడా కొనేటువంటి ప్రయత్నం చేయాలి. రైతులకు వేస్తున్నటువంటి డబ్బులు కూడా వెంటనే వాళ్ళ యొక్క ఖాతాలు వేసి రైతాంగాన్ని ఆదుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కమ్యూనిస్ట్ పార్టీ తరఫున కోరుతా ఉన్నాం.